హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే మనం 32,000 సబ్స్క్రైబర్స్ని కూడా బీట్ చేసాం. అదంతా కూడా మీరు నన్ను ఎంతకాలం ఫాలో చేస్తూ నన్ను సపోర్ట్ చేయడం వల్లే ఈ విజయాన్ని అయితే నేను చేరుకున్నాను. కాబట్టి నేను మొన్న మీకు ఆల్రెడీ చెప్పాను, 32,000 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా, అలాగే నాకు కూడా కొద్దిగా బెనిఫిట్ ఉండే విధంగా ఒక వీడియో చేద్దామని. కాబట్టి ఈరోజు ఆ వీడియో అయితే చేయబోతున్నాను అనమాట. ప్రజెంట్ మనకి అఫీషియల్గా ఎటువంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతి ఒక్క ఫౌండర్ని సక్సెస్ చేసే విధంగా, ప్రతి ఒక్క ఫౌండర్కి మనం భరోసా ఇచ్చే విధంగా ఏం చేయగలం, మన ఛానల్ ఉంది కాబట్టి, మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్నాం కాబట్టి ఏం చేయగలం అనేది ఈరోజు మనం అయితే చేద్దామండి. ఓకేనా? వీడియో అనేది ఇంట్రెస్టింగ్గానే ఉండబోతుంది కాబట్టి కుదిరినంత వరకు ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ వీడియోని మాత్రం, నేను ఏ వీడియోని పర్టికులర్గా చెప్పను కానీ ఈ వీడియోని మాత్రం కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్కి చేరేలాగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మీ నుంచి సక్సెస్ అయ్యే విధంగా వాళ్ళనైతే చేయండి. ఆ సక్సెస్కి గల కారణం మీరే అయ్యి ఉండాలి. ఓకేనా? ఎందుకంటే ఏదైనా ఒక మంచి విషయం తేవడం నా బాధ్యత. ఆ మంచి విషయాన్ని షేర్ చేయాలా లేదా అనేది మీ చేతిలో ఉంటుంది కాబట్టి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అలాగే ఖచ్చితంగా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఎంత సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే అంతమందికి మనం మంచి విషయాలు షేర్ చేయగలం. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్దామండి. మనం తంబ్లర్ చూసే ఉంటారు. తంబ్లర్లో మనం ఏం పెట్టాం? ఫౌండర్స్కో బడావో ఫౌండర్స్కో బచావో, అంటే ఫౌండర్స్ని పెద్దవాళ్ళుగా చేయడానికి కోసం, అంటే మంచిగా ఎదిగేలా చేయడం కోసము, అలాగే ఫౌండర్స్ని కాపాడడం కోసం అన్నట్టుగా మనం ఇక్కడ తంబ్లర్ అయితే పెట్టాం. కాబట్టి కుదిరినంత వరకు ఇక్కడ మనం ఏం ఆఫర్ చేస్తున్నాం, అసలు ఈ వీడియోలో మనం ఏం చెప్పాలనుకుంటున్నాం సబ్జెక్ట్ అంటే, ఎవరికైతే సొంత బిజినెస్లు ఉండి వాళ్ళ వ్యాపారంలో వాళ్ళ బిజినెస్ డెవలప్మెంట్ చేయాలి అనుకుంటున్నారు, అంటే కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏపీ తెలంగాణలో ఏ ఊరికైనా సరే వాళ్ళ దగ్గర ఉన్న ఐటెంని, అంటే వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే ప్రోడక్ట్ ఉందో ఆ వస్తువుని ఎక్కడికైనా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసి డెలివరీ చేసి వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీ టైపు ఆ ప్రోడక్ట్ని అయితే సేల్ చేయగలరు. కానీ అది వాళ్ళ దగ్గర ఉంది అనే విషయం కేవలం వాళ్ళకి మాత్రం తెలిస్తే సరిపోదు కదండి, ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి. మన ONPASSIVE అనేది పెద్ద కమ్యూనిటీ, ONPASSIVE ఏమి చిన్న కమ్యూనిటీ కాదు. దాదాపు ప్రతి ఒక్క డిస్టిక్లో కూడా మన ONPASSIVE ఫౌండర్స్ ఉన్నారు. కాబట్టి ఈ ప్లాన్ ఏంటంటే, ఒకటి నాకు హెల్ప్ అయ్యే విధంగాను, రెండోది ఆ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగాను, అలాగే బిజినెస్ని ఎవరైతే డెవలప్మెంట్ చేయాలనుకుని ముందుకు వస్తున్నారో ఫౌండర్స్కి వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగాను ఈ ప్లాన్ ఉంటుంది. అలాగే ఎవరికైతే ఒక షాప్ ఉంటుంది, మీరు షాపులు కొత్తగా పెట్టారు, మీకు పలానా స్టాఫ్ కావాలంటే షాప్లోకి పలానా స్టాఫ్ అంటే ఎలక్ట్రీషియన్ కావాలి, లేకపోతే వెల్డర్ కావాలి, లేకపోతే ఇంకేదో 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 ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావాలి. అటువంటి ఫీల్డ్ వాళ్ళు మన యూట్యూబ్ వీడియోలు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రజెంట్ జాబ్ అనేది లేదు కాబట్టి వాళ్ళు మీ ఊర్లో ఉన్నారు కానీ మీకు తెలియదు. అటువంటి వాళ్ళకి కూడా జాబ్ ప్రిఫర్ చేసే విధంగాను ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్ మార్నింగ్ వీడియోతో పాటు అది కూడా ఒక నిమిషం 2 నిమిషాలు అయితే ఈ మెయిన్ ఛానల్లో పెడతాను. మిగతా రెండో ఛానల్లో పూర్తి వీడియో పెట్టడం జరుగుతుందన్నమాట. అంటే అసలు మీ బిజినెస్ ప్లాన్ ఏంటి, మీరు ఏ విధంగా కస్టమర్స్కి పర్సంటేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, మీరు ఏ విధంగా వాళ్ళని సక్సెస్ చేయాలనుకుంటున్నారు అనేది ఉంటుంది. అలాగే ఎవరికైనా సరే జాబ్ ఆపర్చునిటీస్ అంటే ఎవరికైతే జాబ్స్ లేవో, ఎవరైతే కొద్దిగా ఖాళీగా ఉన్నారో, ఏదో ఒక వర్క్ చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా మీ దగ్గర జాబులు ఉన్నట్టయితే మన ఛానల్ నుంచి వాళ్ళకి జాబులు ప్రిఫర్ చేసే విధంగా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కింద నేను వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇంకా మిగతా లింక్స్ ఏమీ ఉండవు అన్నమాట. కన్ఫ్యూజ్ లేకుండా కేవలం వాట్సాప్ ఛానల్ లింక్ మాత్రం మీకు ఫస్ట్ కామెంట్లోనే డిస్క్రిప్షన్లో ఇచ్చాను. GK Looks all in one business అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి ఫాలో అని కొట్టండి. పైన ఫాలో అని ఆప్షన్ వస్తుంది. ఫాలో అని కొట్టగానే మీరు దాంట్లోకి వస్తారు. దాంట్లో మీకు వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ వస్తాయి. దాంట్లో నా నెంబర్ ఉంటుందండి, పర్సనల్ నెంబర్. నేను సపరేట్గా ఒక నెంబర్ ఇచ్చాను, అది కొత్త నెంబర్ అన్నమాట. దీని ఇటువంటి మంచి పనుల కోసం ఆ నెంబర్ తీసుకోవడం జరిగింది. ఆ నెంబర్కి అయితే మీరు మీ దగ్గర బిజినెస్ ఉంటే, బిజినెస్ ఉన్నా ఏమన్నా సరే చేయొచ్చు. మరి దానికి నేనేమైనా తీసుకుంటానంటే ఖచ్చితంగా మీకు నాకు లాభం అన్నాను కాబట్టి మరి వేలు వేలు తీసుకోవడం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఎవరైతే బిజినెస్ ప్రమోషన్ చేయాలనుకుంటున్నారో, 10 మందికి ఉపాధి కల్పించాలనుకుంటున్నారో వాళ్ళు నాకు వాట్సాప్ ఛానల్లో నా నెంబర్ ఉంటుంది. దానికి పర్సనల్గా వాట్సాప్ చేసి పలానా బిజినెస్ మా దగ్గర ఉంది, మీరు ఆ యూట్యూబ్లో చెప్పాలి, మన ఫౌండర్స్కి ఎంతో కొంత ఉపయోగపడుతుందని చెప్పినట్టయితే నేనైతే మినిమం ఒక 500 అయితే ఛార్జ్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే యూట్యూబ్ నుంచి నాకు డబ్బులు రావట్లేదు, మీ బిజినెస్ నుంచి మీకు ఇబ్బంది రావట్లేదు. కాబట్టి మీరు నాకు సాయం చేసే విధంగా, నేను మీకు సాయం చేసే విధంగా అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. అలాగే దానివల్ల 10 మందికి పని లభిస్తుంది. ఓకేనా, 10 మందికి పని లభిస్తుంది. ఇక్కడ నేనేమి వేలు వేలు తీసుకోవట్లేదు కాబట్టి ఒక 500 కాబట్టి కుదిరినంత వరకు మీ యొక్క బిజినెస్ ప్లాన్ని మన ఛానల్లో ఎవరైతే 500 పే చేశారో వాళ్ళది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దాకా మనం చాలా ప్లాన్స్ అయితే మన ఛానల్లో చెప్పాం. ఒకరిద్దరి దగ్గర తప్ప మిగతా వాళ్ళ దగ్గర నేను అమౌంట్లు తీసుకోలే. కానీ చాలామంది ఏమనుకుంటారంటే ప్రతి ఒక్కరి దగ్గర అమౌంట్ తీసుకుంటున్నారు అనుకుంటారు. కాబట్టి అదేదో నిజంగా తీసుకుంటే తీసుకున్న సాటిస్ఫాక్షన్ మాకు ఉంటుంది, ఇచ్చిన సాటిస్ఫాక్షన్ మీకు ఉంటుంది. కాబట్టి ఈ రకంగా చేద్దాం. ఓకేనా, మీ దగ్గర ఎటువంటి బిజినెస్ ప్లాన్ ఉన్నా, బిజినెస్ ప్లాన్లు అంటే MLM స్ట్రక్చర్లు కాదండి. ఓకేనా, ప్రొడక్ట్ బేస్డ్ అంటే మీరు ఒక మంచి మెడికల్ షాప్ ఉంది, మీరు హోల్సేల్గా మెడిసిన్ అనేది అమ్ముతారు. కానీ మీ ఊర్లో మీకు దానిపైన పెద్ద గిరాకీ లేదు, ఎవరో మీ క్యాష్ చూడట్లేదు, మీరు ఎక్కడికైనా డెలివరీ చేయగల సత్తా మీ దగ్గర ఉంది. మరి బిజినెస్ ప్లాన్ మీరు డెవలప్మెంట్ చేసుకోవాలంటే నాకు వాట్సాప్ ఛానల్లో నా నెంబర్ ద్వారా కాంటాక్ట్ అయినట్టయితే మీ దగ్గర ఒక 500 అనేది నేను ఛార్జ్ చేసి యూట్యూబ్లో చెప్తాను. మీ ఊర్లోనే దాదాపు ఒక 50-60 మంది ఫౌండర్స్ ఉండొచ్చు, మీకు కూడా తెలియదు అన్నమాట. వాళ్ళు మీ దగ్గరికి వచ్చి వాళ్ళకి ఆ ఫీల్డ్లో అనుభవం ఉన్నట్టయితే ఖచ్చితంగా వాళ్ళు మీకు సేల్ చేస్తారు. వాళ్ళు పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ, అంతే కదా. పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు అమ్మితేనే వాళ్ళకి కమిషన్ అనేది మీరు ఇస్తారు. కాబట్టి బెనిఫిట్ అనేది ఖచ్చితంగా మీకు ఉంటుంది. 500 అనేది పెద్ద విషయం కాదండి ఈ రోజుల్లో. ఒక పేపర్లో వాటిలో వేయాలంటే 7-8 వేలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని నేను అనుకుంటున్నాను. నాకు కొంచెం బెనిఫిట్ ఉంటుంది, మీకు కూడా కొద్దిగా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా మీకు జాబ్ హోల్డర్స్ ఎవరైనా కావాలంటే, అంటే మీ షాపులో ఎవరైనా పని చేయడానికి పలానా వ్యక్తులు పలానా దాంట్లో వాళ్ళకి కొద్దిగా అనుభవం ఉంది, వాళ్ళు అటువంటి వ్యక్తులు కావాలన్నా మన ఛానల్లో మీరు చెప్పినట్టయితే, అంటే నాకు ప్రిఫర్ చేసినట్టయితే నేను యూట్యూబ్లో చెప్తాను. ఎవరికైతే జాబ్స్ లేవో వాళ్ళందరికీ కూడా ఉచితంగా మనం జాబ్స్ ఇప్పిస్తాం. జాబ్స్ ఇప్పించే దగ్గర మాత్రం నేను ఎటువంటి డబ్బులు తీసుకోనండి. కేవలం బిజినెస్ ప్రమోషన్స్కి మాత్రమే కొంచెం అమౌంట్ అంటే 500 అనేది ఛార్జ్ చేస్తాను. ఒకవేళ అంతకన్నా ఎక్కువ బిజినెస్ ఉంటే దాన్ని బట్టి తర్వాత మాట్లాడదాం. కానీ ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలంటే మరీ ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకొని వాళ్ళు ఇబ్బంది పడకూడదు, నేను ఇబ్బంది పడకూడదు. కాబట్టి బిజినెస్కి సంబంధించి మాత్రం 500 ఛార్జ్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మీకు జాబ్స్ ఎవరి దగ్గరైనా జాబ్స్ ఉన్నా, జాబ్స్ మీరు ఇప్పించాలనుకుంటున్నా, లేకపోతే మీకు ఏదైనా జాబ్స్ రిక్వైర్మెంట్ ఉన్నా, అంటే మీకు జనాలు కావాలంటే జాబ్స్ చేసేవాళ్ళు కావాలి, అటప్పుడు నాకు కాంటాక్ట్ అయితే నేను ఖచ్చితంగా వాళ్ళ నెంబర్ పెడతాను. ఎవరికైతే జాబ్స్ కావాలో వాళ్ళైతే జాబ్స్ ఈజీగా తేలిగ్గా చేసుకోవడానికి యూజ్ ఉంటుంది. ఎందుకంటే చాలామంది చాలా రకాల ఫీల్డ్ అన్నీ చేసి ఉంటారు. చాలామంది ఇంజనీరింగ్ చేసిన వ్యక్తులు ఉన్నారు మన ఆన్పేస్లో, డిగ్రీలు చేసిన వాళ్ళు, డిప్లొమాలు చేసిన వాళ్ళు, ఐటీలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలామందికి అయితే కొంతమందికి జాబ్స్ కూడా ప్రజెంట్ రాలా. కాబట్టి అటువంటి వ్యక్తులకి మన ఛానల్ నుంచి ఎంతో కొంత బెనిఫిట్ అనేది ఉండాలి కాబట్టి, వాళ్ళు కూడా జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలి కాబట్టి నేనైతే దీని గురించి ఇదే చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కింద ఇచ్చిన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అసలు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం కూడా చాలామందికి రాదు. దాన్ని కొంచెం చెప్పేస్తాను, ఒక నిమిషం చెప్పేసిన తర్వాత మీరు జాయిన్ అవుతారు. చూశారు కదండి, వాట్సాప్ గ్రూపులతో పోలిస్తే వాట్సాప్ ఛానల్ అనేది చాలా చాలా బెనిఫిట్గా ఉంటుంది. ఎందుకంటే వాట్సాప్ గ్రూపులు అనుకోండి, మీ నెంబర్ చాలామంది దగ్గరికి వెళ్తుంది, మళ్ళీ వాళ్ళు మీకు పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి కొన్ని రకాల ఇబ్బందులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వాట్సాప్ ఛానల్ అనుకోండి, ఎవరి నెంబర్ ఎవరికి కనిపించదు. అలాగే వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అయినప్పుడు కింద లింక్ మీకు క్లిక్ చేయగానే మీకు ఇక్కడ ఫస్ట్ ఫోటోలో చూపించినట్టు పైన ఫాలో అని ఆప్షన్ వస్తుంది. ఫాలో ఆప్షన్ మీకు క్లిక్ చేసిన తర్వాత మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత మీరు కన్ఫామ్గా మీకు ఇక్కడ నోటిఫికేషన్ అనేది కుదిరితే ఆన్లో పెట్టుకోండి. దాని తర్వాత మీకు ఎక్కడ చెక్ చేసుకోవాలంటే కింద మీరు చాట్ అనే ఆప్షన్ పక్కన అప్డేట్ అని ఉంటుంది. అంటే మీరు స్టేటస్ చూస్తారు కదా, స్టేటస్ కిందే ఛానల్స్ అని వస్తాయి. దాంట్లో మీరు నది ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా మీకు కూడా ఇలా GK Looks all in one business model అని చెప్పి మీకైతే వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కుదిరినంత వరకు ఈ ఆపర్చునిటీ వాడుకోండి. కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇందులో మనం అన్ని రకాలు చేస్తాం. అంటే పెట్టుబడి లేని బిజినెస్ల గురించి వీడియోలు చేస్తాము. అలాగే ఎవరైతే బిజినెస్ పెంచుకోవాలనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు ఈ బిజినెస్ అనేది ప్రమోషన్ చేస్తాము. కానీ కొంచెం అమౌంట్ ఛార్జ్ చేస్తాం, ముందే చెప్తున్నాను. ఒక 500 అని తీసుకోవడం జరుగుద్ది. మరి వేలు వేలు అయితే తీసుకోనండి, 500 అయితే తీసుకుంటాను. ఒకవేళ మీ బిజినెస్ ప్లాన్ మరీ ఎక్కువ ఉండండి, మంచి కమిషన్ వచ్చినట్టయితే అప్పుడు కొద్దిగా ఎక్కువ అమౌంట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే దాని ప్లాన్ బట్టి దాన్ని బట్టి ఉంటుంది. మన మెయిన్ ఛానల్లో ONPASSIVE అప్డేట్స్ లేదా ఇన్ఫర్మేషన్తో పాటు ఎవరైతే మనకి పేమెంట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి మార్నింగ్ ఒక 2 నిమిషాల వీడియో అనేది దీంట్లో చేయడం జరుగుతుంది. దాంతోపాటు నా రెండో ఛానల్లో మీకు సపరేట్గా మీతో వీడియో చేపించి ఆ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మీ బిజినెస్ గురించి నాకన్నా బాగా మీరే చెప్పగలరు కాబట్టి మీ వీడియో చేసి నాకు పంపించినట్టయితే నా రెండో ఛానల్లో మొత్తం ఫుల్ వీడియో పెడతాను. నా మెయిన్ ఛానల్లో ఆ బిజినెస్ మోడల్ ఏంటి, ఎంతమందికి అవకాశాలు ఉన్నాయనేది కూడా మనం చెప్దాం. అలాగే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారంటే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి కూడా కుదిరినంత వరకు మీ దగ్గర ఏమైనా జాబ్ ఆపర్చునిటీ ఉన్నట్టయితే ఖచ్చితంగా నేను ఈ వాట్సాప్ ఛానల్లో నా పర్సనల్ నెంబర్ రెండో నెంబర్ అనేది పెడతాను, దానికి కాంటాక్ట్ అవ్వండి. అంటే వాట్సాప్ ద్వారా అవ్వండి. వాట్సాప్ ద్వారా పలానా మీకు జాబ్స్ ఉన్నాయి లేదా మీ బిజినెస్ ప్రమోషన్ చేయాలి ఏదైనా సరే నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టినట్టయితే ఖచ్చితంగా నేను చూసి మీకైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. 10 మందికి ఉపాధి కల్పించండి. ఎందుకంటే చాలా ఇబ్బందులు ఉన్నారు ప్రతి ఒక్క ఫౌండర్, నేను ఇబ్బందులు ఉన్నాను కాబట్టి ఇప్పుడు దాకా చాలా చెప్పాను. చాలా వాటికి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చాలామందికి అయితే వారి యొక్క బిజినెస్ను ప్రమోట్ చేయడం జరిగింది. కానీ ఎంత ప్రమోట్ చేసినా సరే కొంతమంది మననే వాడుకుంటున్నారు కానీ మనకు ఎటువంటి యూజ్ అనేది ఇవ్వడం లేదన్నమాట. ఓకేనా? మీరు గతంలో చూసినట్టయితే లోన్స్కి సంబంధించి చేసాము, వాళ్ళ దగ్గర నుంచి నాకు ఒక్క రూపాయి కూడా ఎటువంటిది రాలేదు. కానీ బ్యాడ్ నేమ్ మాత్రం వస్తుంది. కాబట్టి నేను ఎటువంటి అమౌంట్ తీసుకోకుండా ఈ బ్యాడ్ నేమ్ పడ్డం అవసరం లేదు కదండి. కాబట్టి కొంచెం అమౌంట్ అనేది ఛార్జ్ చేద్దాం, జెన్యున్గా చెప్దాం. అది జెన్యున్ బిజినెస్ అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగైతే మనకైతే బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ దీనివల్ల మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే మార్కెటింగ్ చేసే వాళ్ళకి పలానా ల్యాప్టాప్స్ అమ్మంటే కొంతమందికి ల్యాప్టాప్స్ అమ్మడం రాదు, కొంతమందికి పచ్చళ్ళ గురించి చెప్పాం పచ్చళ్ళు అమ్మడం రాదు, కొంతమందికి హెయిర్ ఆయిల్ కానీ సబ్బులు అమ్మడం రాదు. కానీ వాళ్ళకి వేరేది వస్తుందేమో. ఎందుకంటే 100 రకాల బిజినెస్లు మీకు చెప్పినప్పుడు ఆ 100 రకాల బిజినెస్లో మీకు ఉపయోగపడే బిజినెస్లో 5-6 ఉన్నా సరే దానివల్ల మీకు పెట్టుబడి లేకుండా మీకు అమౌంట్ వస్తుంది. తద్వారా ఎవరైతే మీకు బిజినెస్ ఆపర్చునిటీస్ ఇస్తున్నారో వాళ్ళకి కూడా ఎంతో కొంత బెనిఫిట్ వస్తుందన్నమాట. ఈ రకంగా అయితే మనం ఈ బిజినెస్ ప్లాన్ని చేయాలనుకుంటున్నాం. మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా వాట్సాప్ ఛానల్లో ఖచ్చితంగా జాయిన్ అయ్యి ఫాలో కొట్టండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. ఎస్ మాకు నచ్చింది అన్నట్టుగా ఎస్ అని చెప్పి సింపుల్గా సింబల్ పెట్టండి. ఓకేనా? ఎందుకంటే నేను ఆల్రెడీ కమ్యూనిటీలో అడిగిన తర్వాతే మీకైతే వీడియో చేయడం జరుగుతుంది. అది కూడా నేను చెప్పాను, మనకు 32,000 సబ్స్క్రైబర్స్ దాటారు కాబట్టి ఆ సక్సెస్ని ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగా నేను చేయాలని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా చెప్తున్నానండి, నాకు బెనిఫిట్ ఉంటుంది, మీకు బెనిఫిట్ ఉంటుంది. బెనిఫిట్ లేకుండా చేసినా సరే ప్రజెంట్ మనం ఫ్రీగా చేసినా సరే కొంచెం మనమే లోకు అవుతాం అన్నమాట, అర్థం చేసుకోగలరు. ఓకేనా ఫౌండర్స్? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఈ బిజినెస్ ప్లాన్ కుదిరినంత వరకు ప్రతి ఒక్క ఫౌండర్కి కూడా ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్కరికి ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యే విధంగా ఆ లింక్ అయితే పంపించండి. ప్రతి ఒక్కరికి మంచిగా ఉపయోగపడండి. ప్రతి ఒక్కరిని సక్సెస్ చేయడానికి మీ చేయూత అనేది ఇవ్వండి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.